అందరికీ నమస్కారం. ఈరోజు మనము కార్తీక మాస మహత్యము ఏడవ కథని వినిపిస్తున్నానండి. అదేమిటంటే శివకేశవార్చన విధము. అంటే మనం ఇప్పుడు ఈ చేస్తున్న విధులలో శివకేశవులని ఎలా అర్చించాలి అనే దాని గురించి ఏడవ అధ్యాయంలో వివరించారు. వశిష్ఠుల వారు జనకుడికి ఇంకా ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టారు. రాజా, కార్తీక మాసము గురించి దాని మహత్యము గురించి ఎంత వినినను తనివి తీరదు. ఈ మాసములో శ్రీ మహావిష్ణువును సహస్ర కమము కల కమం కమలములతో, కమల పువ్వులు ఉన్నాయి కదా, అది అంటే మనకి నదిలో దొరుకుతుందండి కమలం పుష్పం. అది సూర్య భగవానుణ్ణి చూడంగానే వికసిస్తుంది, సూర్యాస్తమయం అవ్వంగానే ముడుచుకుంటుంది. ఇవి నదులలో దొరుకుతాయి మనకి కమల పుష్పాలు అనేవి. పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిరముగా ఉంటుంది. తులసి దళములతో గాని బిల్వపత్రములతో గాని సహస్రనామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యం కలుగుతుంది అని వశిష్ఠుల వారు సెలవిచ్చారు. కార్తీక మాసమందు ఉసిరి చెట్టు కింద సాలగ్రామముంచి భక్తితో పూజించిన ఎడల వారికి కలుగు మోక్షము ఇంతింత కాదు, అంటే చాలా అంతులేనిగా ఉంటుంది అని చెప్పారు. అటులచే బ్రాహ్మణులను కూడా ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి తాను తినిన సర్వ పాపములు పోవును. ఈ విధముగా కార్తీక స్నానము దీపారాధన చేయలేని వారు ఉదయం సాయంకాలం అంటే రెండు సమయాలలో ఏ గుడికైనా వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారం, అంటే మేము పూజలు చేయలేమండి మాకు టైం లేదు అనుకునేవారు కనుక ఉంటే వారికి ఇచ్చిన సలహా ఏమిటంటే వశిష్ఠుల వారు భక్తితో సాష్టాంగ నమస్కారం పెట్టమన్నారు. ఇక్కడ భక్తి ప్రధానం అండి. పూజ చేయలేము సరే, భక్తి చాలా ఇంపార్టెంట్. అంటే నమ్మాలి. భక్తి ఎప్పుడు వస్తుంది? ఎదుటి మనిషిని నమ్మినప్పుడు. దైవం ఉన్నాడు అని నమ్మితేనే ఆ భక్తి మనలో నుంచి పుట్టుకొస్తుంది, లేకపోతే రాదు. అలా భక్తితో సాష్టాంగ నమస్కారం చేయాలి. చేసిన వారి ఎడల చేసిన వారికి పాపాలు నశిస్తాయి, సంపత్తి కలుగుతుంది. శివకేశవులు ఆలయమునకు వెళ్ళి భక్తితో దేవతార్చన, హోమాదులు, దాన ధర్మాలు చేసినచో అశ్వమేధం చేసినంత ఫలం ఉంటుంది. అశ్వమేధం అనేది చాలా పెద్ద యాగం. అది అది మన మామూలు లాంటి మానవులు అసలు ఇప్పుడు లేదండి. అశ్వమేధ యాగం చేయాలంటే చాలా దాన ధర్మాలు చేయాలి, చాలా పెద్ద ఎత్తున అన్న సమారాధనలు చేయాలి. అవి ఇప్పటి కాలంలో ఎవరు పెట్టుకోవట్లేదు. అందుకని అలా ఈ ఎవరైతే భక్తి ప్రపత్తులతో పొద్దున సాయంత్రం వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేశారో అలాంటి వారికి అశ్వమేధ యాగం చేసినంత ఫలాన్ని ఇస్తాడు శివుడు అనే విషయాన్ని వశిష్ఠుల వారు చెప్పారు ఇక్కడ.
మళ్ళీ ఇంకా ఏం చెప్పారండి, వైకుంఠ ప్రాప్తి కలుగును. శివాలయమును గాని విష్ణువాలయమును గాని జెండా ప్రతిష్ఠించాలి. యమకింకర్లు కూడా దగ్గరికి రారు. ఆ జెండాని ప్రతిష్ఠ చేస్తే యమకింకర్లు కూడా దగ్గరికి రారు. సరికదా పెనుగాలి పెనుగాలికి ధూళి ఎలా అయితే పైకి లేస్తుందో, మంచి పెనుగాలి లాంటిది వస్తే ధూళి ఇలా ఉండ చుట్టుకున్నట్టు పైకి వెళ్ళిపోతుంది. అలాగే మన పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. కార్తీక మాసంలో తులసి కోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంకుచక్ర ఆకారంలో ముగ్గు పెట్టి నువ్వులు ధాన్యము పోసి వానిపై ప్రమిద ఉంచి నిండా నువ్వుల నూనె పోసి ఒత్తిని వేసి వెలిగించాలి. ఇంది దీనికి నేను చిన్న అంటే ఇప్పుడు వీరు వశిష్ఠుల వారు ఏ పద్ధతి అయితే చెప్పారో అది మనకు ఇప్పుడు ఉన్న తులసి కోటల దగ్గర చాలా కష్టం అండి. ఎందుకంటే మనదంతా కూడా ఇల్లు వేరే రకంగా అయిపోయినాయి. పూర్వం రోజుల్లో అయితే దొడ్డి ఉండేది కాబట్టి తులసి కోట అనేది ఉండేది ప్రత్యేకించి. అది మట్టితో అలికినదై ఉండేది. తోట కూడా తులసి కోట దగ్గర కూడా గట్టి రాయితో తులసి కోట కట్టేవారు. కిందంతా కూడా ఎర్రమట్టితో అలికేవారు. అలికి ముగ్గులు పెట్టుకునేవారు చక్కగా పూర్వం రోజుల్లో. ఎందుకంటే ఇదంతా నేను ఇదివరకు చెప్పినట్టు కార్తీక మాస మహత్యం అంతా కూడా పూర్వపు రోజులను అనుసరించి ఉండేది. సరే, ఇప్పుడు మన ఇళ్లల్లో మన అపార్ట్మెంట్ల్లో ఆ వీలు లేదు కాబట్టి నేను మీ అందరికీ చిన్న సలహా ఇద్దామని అనిపించింది. ఇది ఇప్పుడు చదువుతున్నప్పుడు అనిపించింది ఏంటంటే, ఇంత పాటి మందపాటి చెక్కని తయారు చేయించుకోండి. ఎంత అంటే మన పిల్లలు ప్లాంక్ వాడతారు. మన ఇంట్లో పిల్లలు, మన చిన్న పిల్లలు రాసుకునే పిల్లలు ప్లాంక్ అనేది వాడతారు. దానికి డబల్గా సన్నటిగా చేయించుకుంటే చెక్క అతనికి చెప్పి దాని మీద మీరు చక్కగా పెయింట్ పూసేసుకోవడం. అది మనకు అంటే ఇంకా దాంతో ఎట్లా అంటే ఒక మనకు ఒక నేలలాగా దాన్ని మీరు ట్రీట్ చేసుకోవచ్చు. అక్కడ పెట్టేసి ఆ పూజ అయిపోయిన తర్వాత దాన్ని తీసేయచ్చు. మళ్ళీ వీళ్ళు చెప్పినట్టు ఈ శంకు చక్రాలు వేసుకోవడం, వరిపిండితో ముగ్గులు వేసుకోవడం, లేకపోతే మన పెద్దవాళ్ళు చేసినట్టుగా బియ్యం పిండి నానబెట్టి, ఆ అంటే మా అమ్మగారు కూడా వేసేవారండి. గుడ్డ ముక్క చేత్తో ఇలా పట్టుకొని ఇలా తిప్పుతూ వేసేవారు ముగ్గులాగా. ముగ్గే, ముగ్గు లాగా కాదు. అది ఒక పది పదిహేను రోజులు ఇంట్లో ఉంటుంది. అంటే వారానికి ఒకసారి ఇల్లు కడుక్కునే పద్ధతి ఉన్న రోజుల్లో అప్పట్లో నల్ల బండలు కూడా ఉండేవి ఇంట్లో. ఇట్లాంటి తెల్ల బండలు కాదండి, నల్ల బండలు ఉండే రోజుల్లో ఇలా బియ్యం పిండితోటి లైట్ అందులో సగ్గుబియ్యం లైట్ గా కలిపి ఆ ఇలా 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 చక్కగా ముగ్గులు వేసేవారు. అది ఒక వారం పది రోజులు బాగా ఉండేది. అలాంటివి వేసుకొని మీరు తర్వాత ఈ పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత దాన్ని తీసి మళ్ళీ పక్కన పెట్టేసుకునే దానికి వీలుగా ఉంటుంది, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఇల్లు పాడైపోతుంది అనే భావన లేకుండా ఉంటుందండి ఇవన్నీ చేసుకుంటే. ఇక కథలోకి వస్తే అలా పోసి అలా చేసి నువ్వుల నూనె నువ్వుల నూనె పోసి ఒత్తిని వెలిగించాలి వలెను. ఈ దీపము రాత్రింబవళ్ళు ఆరకుండా ఉండవలెను. దీనినే నిందా దీపమందురుట, నందాదీపము సారీ దీనినే నందాదీపము అందరు. ఈ విధముగా చేసి నైవేద్యమిడి కార్తీక పురాణము చదువుతుండిన ఎడల హరిహరులు సంతసించి కైవల్యము మొసంగెదరు. అటులనే కార్తీక మాసంలో ఈశ్వరుణ్ణి జిల్లేడు పూలతో అర్చించి ఆయుర్వృద్ధి కలుగును. ఇట్లా అర్చిస్తే జిల్లేడు పువ్వులతోటట శివుణ్ణి అర్చిస్తేటండి ఆయువు వృద్ధి చెందుతుంది. సాలగ్రామమునకు ప్రతినిత్యము గంధము పట్టించి తులసి దళములతో పూజ చేయవలెను. ఏ మనుజుడు ధనము బలము కలి కలిగియు అంటే రెండు, ధనము కలిగి అంటే బాగా డబ్బుండి చేసే సత్ సత్వ ఉండి వాళ్ళ దగ్గర బలం ఉండి అంటే నేను ఆరోగ్యంగానే ఉన్నాను నాకు ఎటువంటి బాధ లేదు అనుకునే వాళ్ళు కలిగి ఉండి కార్తీక మాసమందు పూజాదులు సలపడో అంటే చెయ్యలేడో ఆ మానవుడు మరుజన్మలో శునకమై తిండి దొరకక ఇంట ఇంట తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ నీచ స్థితిలో చచ్చును. అంటే అలా కాలం చేస్తూ వెళ్ళబుచ్చుతుంటే చివరి అవసాన కాలంలో అవసాన దశలో ఇలాంటి స్థితికి వస్తాడు అని చెప్పారు. కావున కార్తీక మాసము నెల రోజులు పూజలు చేయలేని వారు ఒక్క సోమవారమైనా చేసి శివకేశవులను పూజించినను మాస ఫలము కలుగును. కనుక ఓ రాజా, నీవు కూడా ఈ వ్రతమాచరించి తరింపుమని చెప్పెను వశిష్ఠుల వారు జనక మహారాజుల వారికి. ఇందులో ఏడవ దీంట్లో ఒక చిన్న శ్లోకం కూడా ఇచ్చారండి. అదేంటంటే నమశివాభ్యాం నవయవ్వనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుధరాభ్యాం నాగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం పార్వతీభ్యాం. అంటే ఇదేంటంటే శివకేశవులు ఇద్దరూ సమమే అనే దాంతో వచ్చే శ్లోకం ఇది. దీన్ని మరి చదువుకుంటే మంచిదని ఇచ్చారు చివర్లో. ఇట్లు స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి సప్తమాధ్యాయం సప్తమ దివ పారాయణం సమాప్తం. అంటే ఏడవ రోజు పారాయణ సమాప్తం. ఇందులో ఇది చెప్తూ శివకేశవుల గురించి చెప్పారు కాబట్టి అండి నేను ఈ రెండు చిన్న శ్లోకాలు అంటే ఇవన్నీ అందరికీ వచ్చిందే. పులి చర్మంతో, రుద్రాక్షలతో, విభూతి రేఖలతో, నడుము నాగాభరణంతో, శిరస్సున గంగతో, ప్రక్కన పార్వతీతో, త్రిశూలము త్రినేత్రాలతో నందివాహన రూఢుడైన ఈశ్వరుణ్ణి మనం ఈ విధంగా స్తోత్రం చేయాలి.
శాంతాకా వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాంపతిం వందే సూర్య శశాంక వగ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శుభం శంకరం అని స్తోత్రం చేయాలి. అలాగే విష్ణుమూర్తిని విష్ణు వక్షస్థలమును వనమాలికతో మెరుపుతీగ వంటి లక్ష్మీదేవితో శంఖ చక్ర గదాధరము ధరించి నెమలిపించమును ధరించిన విష్ణుమూర్తిని చూసి ఈ విధంగా స్తోత్రం చేయాలి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణుం భవభయారం సర్వలోకైకనాథమని స్తోత్రం చేయాలి. ఇవన్నీ కూడా ఇవేంటి అంటే శివకేశవులకి చాలా ప్రీతికరమైనవి. అంటే ఈ శబ్దం వల్ల మనం చేస్తూ చదువుతుండే ఈ శబ్దము వల్ల ఏమవుతుంది అని అంటే మనలో పాజిటివ్ ఎనర్జీ డెవలప్ అవుతుంది. మనకు మనల్ని రక్షించే తండ్రి ఉన్నాడు అని మన మనస్సు ఒప్పుకుంటుంది. మనసు ఒప్పుకుంటే ఏమవుతుందండి, శరీరం అంతా యాక్టివ్గా తయారవుతుంది, చాలా చలాకీతనం వస్తుంది. అందుకనే ఇవి మనం రోజు మనకేదన్నా శ్లోకాలు వస్తాయి అది గట్టిగా ఉచ్చరించడం అనేది చాలా మేలు చేస్తుంది. మొహమాట పడడమో సిగ్గుపడ్డమో చేయాల్సిన అవసరం లేదు. దేవుడు మనకు గొంతు ఇచ్చాడు కాబట్టి ఆ గొంతుని మనం ఉపయోగించుకుంటూ మన కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. సరే, మనం అలవాటుగా పెట్టుకున్నాము. మరుసటి రోజు అంటే రేపటి రోజు ఎనిమిదవ రోజు ఏమేమి తినవచ్చు, ఏమేమి తినకూడదు, నిషిద్ధ ఆహారాలేంటి, పూజించాల్సిన దైవం ఎవరు, దాని ఫలితం ఏంటో ఒక్కసారి చూద్దామండి. ఎనిమిదవ రోజు అంటే రేపటి గురించి చెప్తున్నాను నేను. ఉల్లి, ఉసిరి, మద్యం, మాంసం తినకూడని వస్తువులు. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, ఉల్లి, ఉసిరి, మద్యం, మాంసం వీటిని తినకూడదు. దానము చేయాల్సినవి ఏంటి? తోచినవి యథాశక్తి. మనకు తోచినది అంటే మనకు తోచింది అంటే మనం ఇప్పుడు ఎవరైనా అడిగాడు, అడిగినప్పుడు ఆ మనం పర్సులో ఇలా తీస్తాం, తీసినప్పుడు వందలు, ఇరవైలు, యాభై, వంద ఇలా కనిపిస్తాయి మనకి. కనిపించినప్పుడు మనకు మనకు మనసు ఒకవేళ ఆనందంగా ఉంటుంది, ఏదో ఒక మంచి కార్యక్రమం జరిగింది అంటే మనం ఎక్స్పెక్ట్ చేయలేదు అది, కానీ చాలా మంచి జరిగింది. అప్పుడు ఏం చేస్తాం, అడిగాడు, అడిగిన అతను కొంచెం పెద్ద అతను, ఏదో అవయవం లేదండి మనకు తెలుస్తుంది, ఆనందంగా పది రూపాయలు వన్ పది రూపాయలు తీసే చోట వంద రూపాయలు తీసి ఇచ్చేస్తాం. అంటే ఏంటి దీనికి, అది మనకి శక్తి, మన మనకు శక్తి ఉంది, ఇవ్వగలిగిన శక్తి మన దగ్గర ఉంది, మనకు తోచింది ఇవ్వాలని ఇచ్చేస్తాం.
తోచినవి ఇవ్వచ్చు, అది యథాశక్తి, మన శక్తి ఎంత ఉందో అంత. అంతేగాని పక్కన ఐదు వందల నోటు ఉంటే మనం తీసి ఇవ్వలేం, అది శక్తిని బట్టి చూసుకోవాలి అది కూడా. ఓకే, నేను వెల్ సెటిల్డ్, నాకు ఇంకా ముందు నెలకు రెండు లక్షలు వస్తుంది, ఇచ్చేయచ్చు ఐదు వందల రూపాయలు నిరభ్యంతరంగా ఇచ్చేయచ్చు, అందులో అనుమానమే లేదు. అలాగే పూజించాల్సిన దైవం దుర్గామాత. ఓం దుర్గాయై నమః, ఓం దుర్గాయై నమః అనుకుంటూ ఉండొచ్చు. జపించాల్సిన మంత్రం ఓం చాముండాయై నమః, ఓం చాముండాయై నమః. అంటే నేను మొన్న చెప్పాను, ఆ మనం స్వాహాలు అనుకోకూడదు కాబట్టి ఓం చాముండాయై నమః. దానికి తగ్గ ఫలితం ఏమొస్తుంది అంటే, ఈ శ్లోకం చదివితే ఫలితం ఏమొస్తుందంటే ధైర్యం వస్తుంది, విజయం చేకూరుతుంది, ధైర్యం వస్తుంది. ఇందాక నేను అన్నట్టు మనల్ని కాపాడే దైవం ఉంది కదా అనే ధైర్యం వస్తుంది. ధైర్యంతో పనులు చేస్తే విజయం సాధిస్తాం కదా. విజయానికి పందా ఏంటి? మొదటి మెట్టు ఏమిటండి? ధైర్యం. ఏ విజయానికైనా సరే, పిల్లవాడు క్లాస్ ఫస్ట్ రావాలన్నా విజయం కావాలంటే ధైర్యంగా చదవాలి, ధైర్యంగా ఉండాలి. నాకు నాకు గుర్తుంటుంది, నేను చదివింది గుర్తుంటుంది అని ధైర్యంగా ముందు మూడు ముందంజు వేస్తూ ఉంటే విజయం ఆటోమేటిక్గా వస్తుంది. సరేనా అండి? జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.